Hi friends, welcome to our channel. ఇప్పుడు రాబోయే రెండు నుంచి మూడు రోజుల్లో మన దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాతావరణం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇండియా లెవెల్ Weather Update కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసుకున్నట్టయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా తుఫాన్ లేదా అల్పపీడన హెచ్చరికలు లేవు. ఉత్తర భారతదేశంలో మాత్రం చలి మరియు పొగమంచు ప్రభావం కొనసాగుతుంది. మీరు చూసినట్టయితే దీనివల్ల దీని ప్రభావం వల్ల దక్షిణ భారతదేశంలో కూడా చలి క్రమంగా పెరుగుతుందని చెప్తున్నారు. అలాగే చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు మూడు రోజుల్లో భారీ వర్షాల అవకాశం లేదండి. అలాగే వాతావరణం ఎక్కువగా పొడిగా స్పష్టంగా ఉంటుంది. రాత్రి ఉదయం వేళల్లో చలి ఎక్కువగా ఉంటుంది మీరు చూసుకున్నట్టయితే. అలాగే మనం నెల్లూరు జిల్లాని ఫోర్కాస్ట్ చేసుకున్నట్టయితే మన నెల్లూరు జిల్లాలో వర్షాలు సూచనలు లేవు. అలాగే ఉదయం వేళలో మంచు కనిపించే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అలాగే రైతులకి ఇది సాధారణ వాతావరణమే, కంగారు పడక్కర్లేదండి. అలాగే మన విశాఖపట్నం ఫోర్కాస్ట్ చూసుకున్నట్టయితే విశాఖపట్నంలో వర్షాలు అలర్ట్ లేదండి. సముద్రంలో సాధారణంగా ఉంటుంది. అలాగే తీర ప్రాంతంలో చల్లని గాలులు వేస్తాయి. అయితే పొడి వాతావరణం కారణంగా ఎయిర్ క్వాలిటీ కొంచెం తగ్గే అవకాశం ఉందండి మీరు చూసుకున్నట్టయితే. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఉదయం తెల్లవారుజాములో బయటికి వెళ్ళే వాళ్ళు మంచు వల్ల విజిబిలిటీ తగ్గొచ్చండి. కాబట్టి వాహనదారులు ఫాగ్ లైట్స్ కంపల్సరిగా వాడండి. మరియు వృద్ధులు, పిల్లలు చలికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి మీరు చూసుకున్నట్టయితే. అలాగే రైతులకి శుభవార్త అండి, వర్షాలు బెడద లేదు. వ్యవసాయ పనులు నిర్బంధంగా లేకుండా చేయించుకోవచ్చండి. మీరు చూసుకున్నట్టయితే పంటలకు నష్టం వచ్చే పరిస్థితి లేదు. అలాగే మొత్తానికి మనం చూసుకున్నట్టయితే మీరు చూస్తున్నారు కదండి, వర్షాలు అయితే లేవు. వ్యవసాయ పనులు ఏమన్నా మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఏం ఆలోచించక్కర్లేదండి. రాబోయే రెండు మూడు రోజుల్లో ఎలాంటి వర్ష సూచనలు లేవు. చలి మాత్రం ఉంటుంది, దాన్ని జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. పంటలకు మాత్రం నష్టం వచ్చే పరిస్థితి ఏం కనపడతలేదు మీరు చూసుకున్నట్టయితే. అలాగే మొత్తానికి వచ్చే రెండు మూడు రోజుల్లో వర్షాలు లేవు, తుఫాను హెచ్చరికలు కూడా లేవు. చలి మంచు మాత్రం కొనసాగుతుందని, చలి మంచు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.
బాగున్నారని చెప్పినట్టు చెప్తున్నా.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు చూసుకున్నట్టయితే. అలాగే మీ ప్రాంతంలో వాతావరణం తెలుసుకోవాలంటే కామెంట్లో మీ డిస్ట్రిక్ట్ నేమ్ పెట్టండి.
అమ్మ షియా లేదు.
Voice of MJ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
ఎట్లున్నా చెప్పు.
Thanks for watching.